అందరికీ నమస్కారాలు. పంతొ ఒంగోలు నగరంలో మంచినీటి సౌకర్యం కోసం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు నిర్మాణం జరిగింది. గతంలో కోటి యాభై లక్షలతో వంద ఎకరాల్లో, అలాగే రెండో సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు నూట ఇరవై ఐదు ఎకరాల్లో ఇరవై ఆరు కోట్ల రూపాయలు విలువ చేసే నిర్మాణాలు జరగడం జరిగింది. అది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చేయడం జరిగింది. అయితే నగరంలో ప్రజలు ఆరోగ్య సమస్యలు బాగా మెరుగుపరుచుకోవడం కోసం ఇరవై సంవత్సరాల క్రితం రంగారెడ్డి చెరువు మీద వాకింగ్ మొదలుపెట్టారు. దానికి అనుగుణంగా అక్కడ జనసంఖ్య పెరగడంతో చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా జనాలు ఈ వాకింగ్ రోడ్ల మీద నడుస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ రెండోది నిర్మాణం జరిగిన తర్వాత ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో వాళ్ళు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు, అధికారులు, మున్సిపల్ నగరపాలక సంస్థ ఉద్యోగస్తులు, అధికారులు, ప్రకాశం భవనం ఉద్యోగస్తులు, అధికారులు, ఆ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా, ప్రముఖులు కూడా ఈ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ మీద వాకింగ్ చేయడం జరుగుతుంది. అయితే వాకింగ్కు సంబంధించి ట్రాక్ ఒక చుట్టూ వేసి వస్తే రెండున్నర కిలోమీటర్ పరిధి ఉంటుంది. దానికి బాగా ఎక్కువ మందికి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ ఈ వాకింగ్ కానీ రన్నింగ్ కానీ చేయడానికి అనువుగా ఉంటుంది. అయితే అది దాని వెడల్పు పది అడుగులు మాత్రమే ఉండడం వల్ల ఇద్దరు మాత్రమే ఆ ట్రాక్ మీద నడవడానికి సౌకర్యం ఏర్పడుతుంది. మూడో వ్యక్తి వాళ్ళని దాటి వెళ్ళడానికి ఇబ్బందికరంగా ఉంది. అదేవిధంగా చుట్టుపక్కల రెండు ద్వారాలు ఏర్పాటు చేశారు. మంచి ఆధునీకరణ ఇచ్చి స్టీలు రైలింగ్తో ఏర్పాటు చేశారు. దానివల్ల అటు ఇటు ఎదురెదురు రావడం వల్ల ఆడ కూడా ఇబ్బంది ఏర్పడుతుంది. అదేవిధంగా ఈ మధ్య కరోనా వచ్చిన తర్వాత తొమ్మిది నెలల నుంచి చెరువు పర్యవేక్షణ దీని మీద లేకుండా పోవడంతో బాగా చుట్టూ చెరువు చుట్టూ మూడు కిలోమీటర్ల పరిధి, అదేవిధంగా చెరువు లోపల కూడా ముళ్ళు చెట్లు విపరీతంగా పెరిగినాయి పిచ్చి మొక్కలతో పాటు. దీంతో పాటు సాయంత్రం ఆరు తర్వాత వాకింగ్ చేయడానికి అనుగుణంగా వాతావరణం లేకపోవడం కారణం లైట్లు లేకపోవడం ప్రధానమైన సమస్యగా ఉంది. దీని ద్వారా ఆరు గంటల తర్వాత పాములు కానీ ఇట్లా పురుగులు ఇట్లాంటివన్నీ కొంత రావడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా నగరపాలక సంస్థ దీని మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే నగరం ఇంత మంచి స్థలాలు దొరకటం చాలా అరుదుగా ఉంటుంది. దాన్ని మనం మంచి అందమైన ప్రదేశాలుగా తయారు చేయడానికి ఒక ఆలోచన నగరపాలక సంస్థ చూడాలి. ఇలాంటి స్థలాలు మూడున్నర మూడు కిలోమీటర్ల పరిధి ఉండే చుట్టూ ఎంతో అందమైన పార్కులు కానీ, శిల్పాలు కానీ, ఫౌంటైన్లు కానీ, మధ్య మధ్యలో కాఫీ సెంటర్స్ లాంటివి ఏర్పాటు చేయగలిగితే ఇక్కడ ఒక పర్యాటక కేంద్రంగా కూడా నగరపాలక సంస్థకి ఆదాయం కూడా వస్తుంది. దాన్ని ఎందుకో అట్లా ఆలోచించడం లేదు నగరపాలక సంస్థ. దాన్ని వెంటనే ఆ విధమైన ఆలోచన చేయాలని. ఇప్పుడు నగరంలో గతంలో ఏంటంటే కొంతమంది మాత్రం ఈ వాకింగ్ చేసేవాళ్ళు ఈ సమ్మర్ స్టోరేజ్ మ్యాట్. ఇప్పుడు రోజు రోజుకి వెయ్యి మంది పైన రెండు పూట్ల వాకింగ్ చేస్తున్నారు. దానికి అనుగుణంగా ఆ ట్రాక్ని పది అడుగుల నుంచి ఇరవై అడుగులకి పెంచాలని, ట్రాక్ మొత్తం కూడా చుట్టూ డిజిటల్ లైట్స్ ఏర్పాటు చేయాలని, అదేవిధంగా వర్షాలు వచ్చినప్పుడు కానీ బాగా ఎండలు ఉన్న టైంలో ఈ రెండున్నర కిలోమీటర్ పరిధిలో మధ్యలో ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చినా కానీ కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. కారణం ఎక్కడా కూడా నీడ ప్రదేశం అనేది ఉండడానికి అవకాశం లేకుండా ఉంది. దాన్ని మధ్య మధ్యలో ఎక్కడన్నా షెడ్లు ఏర్పాటు చేసి అక్కడ మంచి నీటి సౌకర్యాలు ఏర్పాటు చేయగలిగితే బాగుంటుంది. దీన్ని ఇంకా ఎక్కువ మంది రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇది పర్యాటక కేంద్రంగా కూడా ఏర్పడుతుంది కాబట్టి దీన్ని నగరపాలక సంస్థ, అదేవిధంగా జిల్లా కలెక్టర్ స్పెషల్ ఆఫీసర్ కాబట్టి ప్రత్యేక నిధులు కేటాయించి ఇది అభివృద్ధి చేయాలని వాకర్స్ అదేవిధంగా నగర ప్రజలు కోరుతున్నారు. ఒంగోలు సిటిజన్ ఫారంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.